ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 29వ భాగం. బలంగా వేశాడు ఒక్క వేటు. తగిలుంటే ఆమె తల రెండుగా విచ్చిపోయి ఉండేది. గాయపడిన పాదాన్ని గురించి మర్చిపోయాడతను. ఆ పాదం మీదే బరువును మోపటంతో తూలి పక్కకు పడ్డాడు. నర్సు బతికిపోయింది. ఎగ్జామినేషన్ టేబుల్ మీద పడింది దెబ్బ. రండి రండి, పేషెంట్కి పిచ్చెక్కింది అంటూ తన గది తలుపుల దగ్గరికి పరిగెత్తబోయాడు తేరుకున్న డాక్టర్. టైట్గా మూసి ఉన్న తలుపుల్ని తెరిచి బయట నుంచి సహాయం పొందవలసిన అవసరం లేకపోయింది. కత్తులు పెట్టి పొడిచినంత బాధతో కంపిస్తున్న పాదాన్ని వెనక్కి తీసుకుని వెట్టి స్పీడ్గా నిలబడే ప్రయత్నం చేస్తుండగానే పనిచేయటం మొదలుపెట్టింది డాక్టర్ చేసిన ఇంజెక్షన్. కళ్ల ముందు నల్లటి సిల్కు పరదాలు వేలాడుతున్న సెన్సేషన్ కలుగుతూ ఉండగా నిలుచున్నవాడు నిలుచున్నట్టే కిందికి జారిపోయాడు. తల నేలను ఆనుకోకముందే స్పృహ తప్పిపోయింది. హాస్పిటల్ బయట నిలబడి ఉంటారు, పక్కనే అంబులెన్స్ ఉంటుంది, త్వరగా పిలు. తలుపులు తెరిచి సహాయం కోసం గావుకేకలు పెట్టాలన్న ఆలోచనను వదిలేసి నర్స్కు చెప్పాడు డాక్టర్. దొంగ సచ్చినోడు, కాస్తలో నా తల పగిలిపోయేది. ఈడికి ఇట్టాంటి గతే పట్టాలి, ఇట్టాంటిదే కాదు ఇంకా ఎక్కువే పట్టాలి. తన వృత్తి ఎటువంటిదో మర్చిపోయి నీచంగా మాట్లాడుతూ గది బయటికి పోయింది నర్స్. 2 నిమిషాలు పూర్తిగా గడవకముందే స్ట్రెచర్ నొక్కదాన్ని తీసుకుని ఆ గదిలోకి వచ్చేశారు నలుగురు దృఢకాయులు. వారి వెనకే వచ్చాడు సన్నపాటి మనిషి. క్విక్ క్విక్, ఆలస్యం చేస్తే మా వాళ్లందరికీ అనుమానం వచ్చేస్తుంది, క్విక్ హడావిడిగా హెచ్చరించాడు డాక్టర్. ఎగ్జామినేషన్ టేబుల్ దగ్గర పడిపోయిన వెట్టిని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి యమస్పీడుగా బయటికి తీసుకుపోయారు దృఢకాయులు. ఉన్నట్లుండి సీరియస్ అయింది, ఇక్కడ సరైన ఫెసిలిటీస్ లేవు, ఇంకో హాస్పిటల్కి పంపిస్తున్నాం. విజిటర్స్ కూర్చునే ఏరియాలో విచిత్రంగా చూస్తున్న కొంతమందికి చాలా కన్విన్సింగ్గా చెప్పాడు డాక్టర్. తాను మెయిన్ ఎంట్రన్స్ దగ్గర నిలబడి స్ట్రెచ్చర్ని అంబులెన్స్లోకి చేర్చే వరకు అబ్జర్వ్ చేసి తేలికగా నిట్టూరుస్తూ అప్పుడు తిరిగి వచ్చాడు తన గదిలోకి. తన జోబులో నుంచి 4 నోట్లు తీసి అతని చేతిలో పెట్టాడు లోపలే ఉండిపోయిన సన్నపాటి మనిషి. ఇదేమిటి ఇంత తక్కువ? కోపంగా అడిగాడు డాక్టర్. నువ్వు వాడికి చేసిన ఇంజెక్షన్ 15 రూపాయలకు మించదు. ఎగ్జామినేషన్ ఫీజు 300. సరిగ్గానే ఇచ్చాను, లెక్క చూసుకో అంటూ గది బయటకు బయలుదేరాడు సన్నపాటి మనిషి. నర్సుకు కూడా ఇవ్వాలి అబ్జెక్ట్ చేశాడు డాక్టర్. నువ్వే ఇచ్చుకో, మన ఒప్పందంలో నర్సు మాట లేదు అంటూ మరింత వేగంగా వెళ్లిపోయాడు సన్నపాటి మనిషి.
నోరు తెరుచుకు చూస్తూ నిలబడిపోయిన డాక్టర్ చేతుల్లోని నోట్లు తీసుకుని తన యూనిఫాంలో దాచుకుంది బయట నుంచి వచ్చిన నర్స్. భక్కున నవ్వింది చాలా శ్రద్ధగా వింటున్న ప్రణవి. జరిగిందంతా ఏదో సినిమా కథ మాదిరిగానే ఉందిగాని ఆ వచ్చిన వాళ్లు డాక్టర్ నెత్తిమీద చేతులు పెట్టినట్టు నీకెలా తెలిసింది? నువ్వు తెలివి తప్పి పడిపోయావు గదా, పైగా గదిలో లేవు, అంబులెన్స్లో ఉన్నావు అన్నది. నువ్వాగు తల్లి, అతన్ని చెప్పని, మధ్యలో అడ్డం తగలకు వెంటనే అబ్జెక్ట్ చేశాడు శంకర్రెడ్డి. నాకు తెలుసు, నేను చెబుతాను అన్నది ప్రత్యూష. ఆశ్చర్యంగా చూశారు అందరూ ఆమె వంక. నువ్వు చెబుతావా? నీకెలా తెలిసింది? అడిగింది శివారెడ్డి భార్య. అతను అంబులెన్స్లో నుంచి ఇంకెక్కడికి తీసుకుపోబడ్డాడో, ఆ తీసుకుపోబడిన ప్రదేశంలో ఏం జరిగిందో నాకు తెలియదుగాని అక్కడి నుంచి తప్పించుకున్న తర్వాత మొట్టమొదటిగా అనంతపురమే పోయాడు. ఆ డాక్టర్ గారిని, నర్సుని మరోసారి కలుసుకున్నాడు నమ్మకంగా చెప్పింది ప్రత్యూష. ఏమిటబ్బయ్యా, అదేనా జరిగింది? అంతేనా? ఆశ్చర్యంగా అడిగాడు శంకర్రెడ్డి. తల ఊపాడు వెట్టి. మూసి ఉన్న అవుట్ హౌస్ తలుపులు సన్నగా శబ్దం చేశాయి. ఉలిక్కిపడి లేవబోయిన వెట్టిని చేసైగతో ఆపేసింది శివారెడ్డి భార్య. కంగారు వద్దు, సంపంగి వచ్చి ఉంటుంది అని చెప్పి, రావే లోపలికి రా అని పిలిచింది. కుదురుగా కూర్చుని ఉన్న ప్రత్యూష వెళ్లి తలుపులకు బిగించిన బోల్ట్ను తొలగించగానే పెద్ద ట్రేలో టీ కప్పులు, బిస్కెట్లు పెట్టుకుని లోపలికి వచ్చింది సంపంగి. తల్లి, రోడ్డు మీద బాజిరెడ్డి సార్ కార్ డ్రైవర్ నిలబడి ఉన్నాడు. వస్తూనే రిపోర్ట్ చేసింది. పళ్ళు బిగబట్టేశాడు వెట్టి. చర్రున కూర్చున్న చోటు నుంచి లేవబోయాడు. వద్దు, వాడు లోపలికి రాడు. చీకటి పడిన తర్వాత మెయిన్ గేటు దాటి లోపలికి వచ్చే ధైర్యం వాడికే కాదు, వాడి యజమానికి కూడా లేదు అంటూ వారించింది శివారెడ్డి భార్య. పెద్దమ్మాయి గారిని తీసుకురావటానికి రమణయ్య పంతులు బయలుదేరాడో లేదో గమనించటానికి కాపలా పెట్టబడినట్లుంది. పంతులుగారు వెళ్లిపోయిన సంగతి తెలియకపోవటం వల్లనా తనలో తను అనుకుంటున్నట్లు పైకే అన్నాడు శంకర్రెడ్డి. అదేం కాదు, ఆయన వెనకే నేను కూడా మాయమైపోయానని భయం, అందుకే కాపలా కాదు నిఘా పెట్టాడు కచ్చగా అన్నది ప్రణవి. అనవసరమైన మాటలు మాట్లాడకుండా ముందు టీ తాగండి హెచ్చరించింది శివారెడ్డి భార్య. ఖాళీ కప్పుల్ని ట్రేలో పెట్టుకుని సంపంగి బయటికి వెళ్ళిపోగానే తిరిగి తలుపులు మూసి బోల్ట్ బిగించింది ప్రత్యూష. ఇక మొదలుపెట్టబ్బయ్యా వెట్టిని ప్రాంప్ట్ చేశాడు శంకర్రెడ్డి. చిన్నగా దగ్గి గొంతు సవరించుకున్నాడు వెట్టి. మాటలు మొదలు పెట్టబోతూ ఆ హాల్ను ఆనుకొని ఉన్న ఇంకో గదివైపు చూశాడు.
బార్లా తెరిచి ఉన్నాయి ఆ గది తలుపులు. సరిగ్గా ఒక తలుపు మీద నుంచి కిందికి జారుతూ కనిపించింది అతనికి ఒక పాము. పామంటే పాము కాదు అది, బ్రహ్మాండమైన నాగుపాము. నల్లగా నిగనిగ మెరిసిపోతోంది. దగ్గర దగ్గరగా 2 బారల పొడవు ఉన్నది. ఏంటి చూస్తున్నావబ్బయ్యా, ఏముందక్కడా? ఆశ్చర్యంగా అడుగుతున్న శంకర్రెడ్డికి చేతిని చాచి మరీ చూపించాడు అతను. ఏముందబ్బయ్యా, నీకేం కనిపిస్తోంది? ఆశ్చర్యం కాస్త అయోమయంగా మారుతుండగా అడిగాడు శంకర్రెడ్డి. తలుపు మీది నుంచి పూర్తిగా కిందికి జారింది ఆ పాము. 2 జానల వెడల్పున పడగ విప్పి రెండుసార్లు అటూ ఇటూ ఊపింది. పాము సారు, పెద్ద తాచుపాము, కనిపించటం లేదా అని అడుగుతూ చివాలున కుర్చీలోంచి లేచాడు వెట్టి. నేరేడు పళ్ల మాదిరి నిగనిగలాడిపోతున్న కనులతో అతని వంక చూసింది అది. బుస్సున శబ్దం చేసి గదిలోకి జారుకుంటూ వెళ్ళిపోయింది. పామేదబ్బయ్యా, ఎక్కడా? శంకర్రెడ్డి కూడా లేచాడు. వెట్టి వెనకే ఆ గది గుమ్మం దగ్గరికి పోయాడు. 3 లైట్లున్నాయి ఆ గదిలో. వాటన్నింటి స్విచ్లను చిటుకు చిటుకున నొక్కాడు వెట్టి. పట్టపగలు మాదిరి తయారైన ఆ గదిలో ఫర్నిచర్ ఏమీ లేదు. పాము కూడా లేదు. నువ్వేదో భ్రమపడ్డావబ్బయ్యా. దిట్టంగా ఉన్నాయి ఈ ఇంటి గోడలు. తలుపులన్నీ గట్టిగా మూసి గడియలు పెట్టి ఉన్నాయి. పాములు కాదుగదా, పురుగులు కూడా రాలేవు. పద పద అంటూ అతని చేయి పట్టుకుని వెనక్కి తీసుకువచ్చాడు శంకరయ్య. విఠల్బాబు, నిజంగానే చూశావా? చిన్నగా అడిగింది ప్రణవి. నిజంగానే చూడకపోతే అబద్ధంగా చూశాడని ఎలా అనుకుంటాం? అల్లిబిల్లి కదలికలకు జడుసుకునే రకం కాదుగదా. కర్రలు తాళ్లు ఏమీ లేవిక్కడ భ్రమపడ్డాడనుకోవటానికి కామెంట్ చేసింది ప్రత్యూష. ఒక్క శివారెడ్డి భార్య మాత్రం తలను కూడా ఊపకుండా బొమ్మ మాదిరి కూర్చుండిపోయింది. ఆమె కలువ కన్నుల్లో స్వల్పంగా నీటి తెర, అందమైన ముఖంలో ఏదో అలజడి. చట్మంటూ వెట్టి చెవుల్లో మార్మోగింది అప్పుడప్పుడు పిచ్చమ్మి పెదవుల్లో నుంచి వెలువడే పూత్కారం. తనకు కోపం వచ్చినప్పుడో, తనకు నచ్చని మాట చెవిన పడినప్పుడో ఇప్పుడు కనిపించిన పాము శబ్దం చేసినట్టే ఉండేది ఆ చప్పుడు. నిలబెట్టి గట్టిగా అడిగితే కారణం చెప్పలేనని తెలిసి కూడా క్షణం కూడా ఆలస్యం చేయలేదు వెట్టి. తల్లి, ఒక్కసారి శివారెడ్డి సారు దగ్గరికి వెళ్ళిరండి అన్నాడు ఆమెతో. తటపటాయించలేదు ఆమె. వెంటనే లేచింది. పరిగెత్తుతున్నట్టు పోయి అంతకుముందే తలుపులకు బిగించి ఉన్న బోల్ట్ను పక్కకు లాగింది ప్రత్యూష.
ప్రణవి వెనక నడుస్తుండగా మెయిన్ బిల్డింగ్లోకి పోయింది శివారెడ్డి భార్య. ఏంటబ్బయ్యా నీ అనుమానం? అయోమయంగానే చూస్తూ అడిగాడు వెట్టిని శంకర్రెడ్డి. అనుమానమంటూ ఏమీ లేదుగాని ఏదో తేడా కొడుతున్నది. తను అనవసరంగా అందర్నీ బెదరగొడుతున్నాడేమోనన్న అనుమానం మనసును కలిచివేస్తుండగా సమాధానమిచ్చాడు వెట్టి. అతని మాటలు పూర్తవటం, ఎంట్రన్స్ దగ్గరికి ప్రత్యూష పరిగెత్తుకు రావటం ఒకేసారి జరిగింది. రావాలి, త్వరగా రావాలి, శివారెడ్డి సారు పరిస్థితి బాగోలేదు, కంగారుగా అరిచింది ఆమె. వింటి నుంచి వెలువడే బాణం కంటే వేగంగా పరుగు తీశాడు వెట్టి. ఆ వేగాన్ని అందుకోలేక శంకర్రెడ్డి 10 గజాలు వెనకపడిపోవటాన్ని కూడా పట్టించుకోలేదు. అరనిమిషంలో శివారెడ్డి గదిలోకి ఎంటరయి కాళ్లకు బ్రేకులు పడినట్టు ఆగిపోయాడు. ఊపిరి తీసుకోవటానికి పడరాని పాట్లు పడుతున్నాడు బెడ్ మీద ఉన్న శివారెడ్డి. వికృత శబ్దాలు చేస్తున్నాడు. ఎగిరెగిరి పడుతున్నాయి గుండెలు. డాక్టర్ గారిని పిలిపించండి శంకర్రెడ్డి, త్వరగా. బుగ్గల మీదికి జారుతున్న కన్నీటిని తుడుచుకోను కూడా తుడుచుకోకుండా గద్గదంగా ఆర్డర్ ఇచ్చింది శివారెడ్డి భార్య. తల్లి, ఆక్సిజన్ అవసరమవుతుంది. ఆ సరంజామా అంతా రెడీ చేసుకుని డాక్టర్ గారు బయలుదేరేసరికి చాలా సమయం పడుతుంది. మీరు పక్కకు తప్పుకోండి అంటూ బెడ్ దగ్గరికి పోయాడు వెట్టి. ప్రత్యూష, కార్ స్టార్ట్ చేసి రెడీగా ఉంచు. శంకర్రెడ్డి సారు, డాక్టర్కి మనం వస్తున్నామని ఫోన్ చేయండి అంటూ ఎగిరెగిరి పడుతున్న శివారెడ్డిని అమాంతంగా చేతుల్లోకి ఎత్తుకున్నాడు. లేడిపిల్ల కంటే వేగంగా పరిగెత్తింది ప్రత్యూష. బిల్డింగ్ పక్కనే ఉన్న షెడ్లో నుంచి ఖరీదైన కార్ను స్టార్ట్ చేసి మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి తీసుకువచ్చింది. నిన్న మొన్నటి వరకు అచ్చంగా ఆటలాడుకుంటూ తిరిగిన ఈ బిడ్డకు ఇంత చక్కగా కార్ను నడపటం ఎప్పుడు వచ్చిందో అని తనలో తను అనుకుంటూ ముందు హాల్లో ఉన్న ఫోన్ని అందుకున్నాడు శంకర్రెడ్డి. తను చెప్పినట్లు అతను చేస్తున్నాడో లేదో గమనించలేదు వెట్టి. శివారెడ్డిని అలాగే చేతుల్లో ఎత్తుకుని కారులో కూర్చున్నాడు. శివారెడ్డి భార్య ప్రణవి ఇద్దరూ ఎక్కి డోర్స్ క్లోజ్ చేసిన వెంటనే వేగంగా రోడ్డు మీదికి తీసుకుపోయింది ప్రత్యూష. ఏంటిది, ఏం జరిగింది అని అడుగుతూ అడ్డం రాబోయి ఆ వేగాన్ని చూసి అవతలికి దూకాడు బాజిరెడ్డి డ్రైవర్. పోనీ, ఇంకా ఇంకా స్పీడ్గా హెచ్చరించాడు వెట్టి. పళ్ళు బిగించి యాక్సిలరేటర్ని అడుగుకంటూ అదిమి పట్టుకుంది ప్రత్యూష. ఖచ్చితంగా 6 నిమిషాల తరువాత ఆగింది వారి ఫ్యామిలీ డాక్టర్ రావు గారి నర్సింగ్ హోం ముందు. నిజంగా ఈరోజు చాలా మంచి రోజు మేడం. ఇంకొక 4 నిమిషాలు లేటయ్యుంటే ఏం జరిగి ఉండేదో నేను చెప్పలేకపోతున్నా. ఒక గంట తరువాత ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో నుంచి బయటకు వస్తూ అన్నాడు డాక్టర్. అసలు ప్రాబ్లమేంటి? ఇంతకుముందు ఎప్పుడూ ఇలా జరగలేదు. తడి కన్నులు తుడుచుకుంటూ అన్నది శివారెడ్డి భార్య.
అయ్యో తల్లి, హార్ట్అటాక్ వచ్చిందమ్మా. ఆ అబ్బి ఎవరోగాని చాలా ముందు చూపు ఉన్నవాడి మాదిరిగా కనిపిస్తున్నాడు. స్ట్రోక్ లక్షణాల్ని చటుక్కున పట్టేసి నన్ను పిలిపించే పని పెట్టుకోకుండా ఇక్కడికి తీసుకువచ్చేశాడు. నిజంగా మీరు లక్కీ, వెరీ వెరీ లక్కీ అన్నాడు డాక్టర్ గారు. డాక్టర్ గారు, ఇప్పటి వరకు శివారెడ్డి సారుకు కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారు మీరు. ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం రావటమేమిటి? అప్పటి వరకు మౌనంగా ఉన్న శంకర్ రెడ్డి మెల్లిగా అడిగాడు. అయ్యో పిచ్చి శంకర్ రెడ్డి సారు, మన సిస్టమ్ రిపేర్స్కి రానేకూడదు. వచ్చిన తర్వాత ఎప్పుడు ఏ పార్ట్ డ్యామేజ్కి గురవుతుందో చెప్పటం చాలా కష్టం. ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెబుతాను అంటూ శివారెడ్డి భార్య వైపు చూశాడు డాక్టర్ గారు. శివారెడ్డి సారు విపరీతమైన టెన్షన్ పడుతున్నాడు. ఏదో ప్రాబ్లం. అది హెల్త్ ప్రాబ్లం కాదు, బహుశా ఫ్యామిలీ ప్రాబ్లం అయి ఉండవచ్చు. అదేమిటో తెలుసుకొని ముందు మీరు ధైర్యం చెప్పాలి. ఆయన టెన్షన్ వెంటనే తగ్గిపోవాలి, లేకపోతే మెడిసిన్స్ పనిచెయ్యవు అన్నాడు. శంకరయ్య వైపు చూసి మళ్లీ కళ్ళు తుడుచుకున్నది శివారెడ్డి భార్య. అది తప్పకుండా ఆ బాజిరెడ్డి మూలంగానే వచ్చి ఉంటుంది. వాడి కొడుక్కి ప్రణవినిచ్చి కట్టబెట్టడం ఆయనకి ఇష్టం లేదు. కాని వాడి మాట కాదని అనటం కూడా ఆయనకి చేత కావటం లేదు. వాడి ముదనష్టపు ముఖం చూసి ఎందుకలా ఒప్పేసుకుంటున్నారో అర్థం కావటం లేదు. గద్గదంగా అన్నది అతనికి మాత్రమే వినిపించేటట్టు. అవన్నీ ఇప్పుడు దేనికి తల్లి? ముందు సారుకి మీరు ధైర్యం చెప్పండి. లేనిపోని కొత్త జబ్బులు కావాలని నెత్తిమీదికి తెచ్చుకోవద్దని నచ్చజెప్పండి అన్నాడు శంకర్రెడ్డి. ఇంకా ఏదో చెప్పేవాడే పరుగులాంటి నడకతో వస్తున్న బాజిరెడ్డిని చూసి మాటల్ని మింగేశాడు. పీకల మీదకి వచ్చే వరకు మాట్లాడకుండా ఎవరు కూర్చోమన్నారు? ముందుగానే గమనించి డాక్టర్ గారికి కబురు పంపిస్తే ఇంత గందరగోళం పడాల్సిన అవసరం ఉండేది కాదు కదా. వస్తూనే వికృత కంఠంతో నిందలు మొదలుపెట్టాడు. మురికినీటి చెరువు దగ్గర తన కాలికి దెబ్బ తగిలి పొదల్లో పడిపోయినప్పుడు వినవచ్చిన కంఠస్వరమే అది. వచ్చింది ఆషామాషి నొప్పి కాదు, గుండె నొప్పి. ఒకేసారి వస్తుంది. శివారెడ్డి సారు ఉన్న పరిస్థితిలో ముందస్తు హెచ్చరికలు ఉండవు. అన్ని బాధలు ఒకే మాదిరిగా కనిపిస్తాయి. దగ్గర ఉన్నా పక్కన కూర్చున్నా కూడా ఎవరికీ ఏమీ తెలియదు. పక్కనే ఉన్న గోడకి చెప్పాడు సీరియస్గా. ఎవడ్రా నువ్వు? ఏమిట్రా వాగుడు? చర్రున అతని కేసి తిరుగుతూ గైమని అరిచాడు బాజిరెడ్డి. అమ్మా, మీరు శివారెడ్డి సారు దగ్గరికి వెళ్ళిరండి. శివారెడ్డి భార్య వైపు తిరిగి చెప్పాడు వెట్టి.